Hi guys, welcome back to our channel guys. Today నేను మీ అందరికీ టస్సర్ శారీస్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గాయస్, శారీస్ అంటే ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ సైజు ఉంటుంది, వాటి జాకెట్ క్లాత్ ఏంటి, అంచులు ఏంటి, ఈ పట్టుతోటి ఎన్ని విధాలుగా తయారు చేస్తారు, ఈ పట్టుకు రేట్ ఎందుకు ఎక్కువగా ఉండడానికి గల కారణం ఏంటిది, ప్రతిదీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాండి. వీడియోని స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము మన శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చాను. శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గైస్, ఇదే టస్సర్ గూడు అనమాట. ఇది పట్టుకు సంబంధించింది గూడు. దసలి పురుగు అని అంటారు కదా, ఆ పురుగు గూడు తయారు చేసుకుంటుంది. ఆ ప్రాసెస్లో ఉన్నది ఇది. దీన్నే గవర్నమెంట్ వేలంపాటలో 6 రూపీస్కి, 6 రూపాయలకి దీన్ని కొంటారు. దీన్ని కొన్న తర్వాత వీటిని వీళ్ళు ఉడకబెట్టే ప్రాసెస్ ఉంటుంది. ఇట్లా ఉడకబెట్టడం అంటే ఎన్నిసార్లు దీన్ని ఉడకబెడతారు ఈ ప్రాసెస్లో?
అది ఒక 3 గంటలు ఉడకబెట్టాలి.
3 గంటలు.
దాంట్లో సోడా ఉండు నీ వాటర్ పోస్తాము. ఆ వాటర్ను కంప్లీట్గా బయటికి వెళ్ళాలి.
Okay ఓకే
అవి ఉడికిన తర్వాత కొంచెం స్మెల్ వస్తుంది.
ఓకే
ఆ స్మెల్ని చూసి దించేస్తాం. మళ్ళీ అది ఉడకబెట్టే విధానం అది.
okay okay ఓకే. దాని తర్వాత మళ్ళీ మీరు ఆరబెడతారు బూడిద మీద.
ఆరబెడతాం. ఒక సాట ఉంటుంది, చెడిపోయిన సాట ఉంటుంది, దాని మీద నెట్టేస్తాం ఒకటి అనుకోటి.
Okay okay ఓకే
దాని మీద వాటర్ చల్లుతాం. ఆ వాటర్ ఎందుకంటే దీని మీద మైల ఉంటుంది.
ఓకే
ఈ మైల వెళ్ళిపోయేదానికి వాటర్ చల్లుతాం.
ఓకే
వాటర్ చల్లిన తర్వాత ఈ మైలాన్ని వెళ్ళిపోయిన తర్వాత బూడిద ఉంటుంది. ఆ బూడిద మీద మళ్ళీ దీన్ని నెడతాం ఒకటి అనుకోటి.
okay
పెట్టి ఏం చేస్తామంటే ఈ బూడిద అనేది దీనికి వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా కంప్లీట్గా
ఓకే. అంటే దానికి ఉన్న నిమ్మును అనేది గుంజేస్తుంది.
అగ్గుం చేసుకుంటుంది, ఆరిపోతుంది.
ఓకే, గుంజేసిన తర్వాత ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత నుంచి నెక్స్ట్ ప్రాసెస్ ఈ విధంగా దారం తీస్తారు.
ఇక నెక్స్ట్ ఇది ఇట్లా దారం తీస్తాం.
గాయస్, ఒకటి తెలుసుకోండి, ఒక చీర అనేది ఎన్ని మీటర్లు ఉంటుంది?
6 మీటర్న్నర ఉంటుంది.
6 మీటర్ల చీరకి 1000 నుంచి 1500 ఇట్లాంటి గూళ్ళు అనేటివి అవసరమవుతాయి. అంటే మొత్తం ఎన్ని మీటర్ల దారం అవసరం అవుతుంది దానికి చీరకి?
6 మీటర్న్నర చీరకు అవసరం ఉంటుంది.
6 మీటర్లు అంటే మొత్తం ఒక ఎగ్జాంపుల్ దీంట్లో ఎన్ని మీటర్ల దారం వస్తుంది?
ఇది వెనకడ రీసెర్చ్ చేస్తే 500 మీటర్ వచ్చింది అన్నారు అప్పుడు, కానీ ఇప్పుడు తక్కువ వస్తాయి, 300 మీటర్లు.
ఒక 500 మీటర్లు వచ్చింది. ఇప్పుడు తక్కువ వస్తుంది. ఓకే గాయస్, ఒకటి గమనించండి, దీని ప్రైస్ మెయిన్ ఎక్కువగా ఉండడానికి ప్రకృతి సిద్ధమైన మద్ది చెట్టు. అంటే మద్ది చెట్టు గురించి మీకు చాలా తెలుసు. ఇంతకుముందు పాతకాలంలో మనం ఇల్లు కట్టుకోవాలని అంటే ఇల్లులో మెయిన్ దూలం గట్టిగా ఉండడానికి కానీ, లేకపోతే దేవాలయాల్లో గజస్తంభానికి వాడేది కూడా మద్దికర్రనే వాడతారు మన సైడ్. సో then అట్లాంటి ఆకును తిని వచ్చే పట్టు, ఇది వాల్యుబుల్ పట్టు. ఈ పట్టు ఒకటే కలర్ ఉంటుంది, గోధుమ కలర్లో ఉంటుంది. ఇది వైట్ కలర్లో అనేది ఉండదు. మల్బారీ పట్టు అనేది వైట్ కలర్లో ఉంటుంది. మనం ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు, కానీ ఈ వీటికి మనం కలర్ యూజ్ చేయలేం, కొంచెం కష్టం, అంతే కదా?
అదే.
ఓకే. దాని తర్వాత ఇప్పుడు ఇవి మొత్తం ఎన్ని కాయలు ఉంటాయి? ఇవి 12.
12 కాయలు ఉంటాయి.
12 కాయల నుంచి ఒక దారం, ఒక థ్రెడ్ అనేది తీస్తారు.
ఒక్క దారం తయారు ఇట్లా.
Okay. And one more thing ఏంటంటే ఇంకొకటి చెప్తాను చూడండి. ఇది దారము, అంటే ఇట్లాంటి వాటితోటి కలిపి తీసిన దారం ఇది, అంటే సిల్క్, సారీ పట్టు దారం ఇది. దాని తర్వాత దాన్ని నేసిన తర్వాత అది ఈ విధంగా ఉంటుంది. చూశారు కదా, కలర్ ప్యూర్ అనమాట, ప్యూర్ పట్టు అనమాట ఇది. దాని తర్వాత ఇప్పుడు ఇది చూశారు కదా, ఇది ఉడకబెట్టిన తర్వాత దీని అంటే పురుగు వెళ్ళిపోయిన తర్వాత,
పురుగు వెళ్ళిపోయిన తర్వాత చేసేది అది.
ఓకే, పురుగు వెళ్ళిపోయిన తర్వాత వచ్చే దారం ఎలా ఉంటుందంటే కొంచెం బ్లాకిష్గా అవుతుంది, అంతే కదా, కొంచెం మందము బ్లాకిష్గా అవుతుంది.
అవును, కొంచెం ఉంటుంది.
సో then దాని తర్వాత నేసింది ఏంటంటే ఇది
అమిషా సిల్క్ అంటారు దీన్ని.
అమిషా సిల్క్ అంటారు. ఎవ్రీ ప్రాసెస్ మీకు నేను ఒక చిన్న క్లిప్లో మీకు చూపిస్తాను, వీళ్ళు జరిగే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ప్లీజ్ స్కిప్ చేయకండి. మనం వెళ్ళి నెక్స్ట్ శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాం. శారీస్ ఏమేమి ఉన్నాయి, ఏమేమి రకాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. శ్రీనివాస్ గారు, మీ దగ్గర ఉన్న 3 రకాల చీరలలో ఒక రకం అంటే స్వచ్ఛంగా మీరు పట్టుతోటి ఏ కెమికల్ యూజ్ చేయకుండా వాడిన పట్టు చీరని ఇప్పుడు చూపిస్తారు, చూపియండి.
సార్ అవు.
ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు.
ఇది పళ్ళండి.
ఓకే
ఇది వచ్చి బ్లౌజు.
ఓకే ఓకే ఓకే
ఇది చీర అంతా ఇట్టుంటుంది. ఇది దీనికి వాడిన కలరు natural colour ఏదంటే కొత్తిమీర, పుదీనా, ఆయింటాకు, ఏపాకు, మాందారాకు, 5 ఆకులు కలిపి చేస్తే ఈ కలర్ వచ్చింది.
okay ఓకే
ఈ బార్డర్ వచ్చేసి మన మునికి తుమ్మ అంటారు.
ఓకే
మునికి తుమ్మతో చేస్తే ఈ కలర్ వచ్చింది, మెరూన్ కలర్.
ఓకే ఓకే
ఇది మొత్తం pure national colour dry.
Okay ఓకే.
ఇది ఒక రకం. ఇది
అంటే దీంట్లో పింక్ కలర్ రావడానికి మీరు ఏ కలర్ వాడండి ఇందులో?
పింకు ఆడేదానికంటే దానికి మన ఇండిగో బ్లూ అని ఉంటుంది, దాన్ని కలుపుతాం.
ఓకే
కలిపే వరకు పింక్ అయ్యింది, లైట్ పింక్ వస్తుంది.
ఓకే
ఇంకొకటి వచ్చి ఇది ఇప్పుడు మీరు అన్న పింక్ ఇది
ఓకే. ఇది ఇంకొక
ఇంకో రకం.
ఇంకో రకం, ఇది
రకం ఇది. ఓకే
లైట్ పింక్. ఇది
ఓకే
ఇది పళ్ళు.
ఓకే
ఇక ఇది నేషనల్ కలర్, ఇది బ్లౌజ్. ఇది ఇక చీర అంతా ఇట్టుంటుంది.
ఓకే
రెండు బార్డర్స్ వస్తాయి.
2 బార్డర్స్ ఉంటుంది.
ఓకే
ఏ బార్డర్ అయినా ఆడుకోవచ్చు. దీనికి ఉల్టా సీద అనేది ఏమి ఉండదు.
ఓకే
2 బార్డర్ ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైన కస్టమర్ ఎట్లా ఇష్టమైతే అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఇంకొక రకం అండి.
ఓకే
ఇది సెక్స్ వస్తాయి, గీతలు వస్తాయి నిలువు.
okay ఓకే
ఇది పళ్ళు,
ఓకే
ఇది బ్లౌజు, చీర అంతా ఇట్లుంటుంది.
ఓకే ఓకే nice.
పళ్ళు వచ్చి 80 సెంట్లు పెడతామండి పళ్ళు. బ్లౌజ్ వచ్చి బ్లౌజు 90 సెంట్లు పెడతాం.
ఓకే
పావుదొక్క 5 మీటర్లు చీర ఉంటుంది. మొత్తం టోటల్గా 6 మీటర్న్నర ఒక్కొక్క చీర. దీనికి కూడా ఒకటే బార్డరు, అటొక రకం బార్డర్, ఇటొక బార్డరు,
ఓకే. దీని కూడా అంచులు 2 టైప్ ఉంటాయా?
అటు టూ బార్డర్స్ ఉంటాయి.
ఓకే. అంటే మీ దగ్గర ఎన్ని కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి? అన్ని కలర్స్?
మా దగ్గర ఒక 10-12 రకాల కలర్ ఉంటాయి,
ఓకే
న్యాచురల్.
Natural colour.
ఇది వచ్చేసి మల్టీ కలర్ సారీ. అంటే సారీ వచ్చేసి ఎల్లో కలర్, పేక వచ్చేసి బ్లూ, రెండు కలర్ కలిసి మిక్స్ చేస్తే ఇట్లా వస్తుంది, షైనింగ్ కలర్ వస్తుంది, multi colour sari,
ఓకే okay okay. చూసారు కదా, ఇది చూడండి గైస్ ఎట్లా కనబడుతుందో కలర్, మీకు మల్టీ కలర్ కనబడుతుంది.
multi colour.
ఓకే.
ఇది వచ్చేసి
అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఇది మీరు కొంచెం లైట్ గంజి పెట్టి ఉంటుందా?
గంజి పెడతాం ఫస్ట్.
ఓకే. అంటే మీరు నేయడానికి గంజి అనేది
నేయడానికి మొత్తం ఫస్ట్ గంజి స్టార్ట్ చేస్తాం.
ఓకే
వేస్తే ఇట్లా ఫినిషింగ్ స్మూత్ వస్తుంది.
ఓకే
మళ్ళీ తర్వాత డ్రై వాష్ చేసుకోవాలి.
ఓకే.
తీసుకున్నాం
మీరు తీసుకున్న వాష్ చేసిన తర్వాత ఫుల్ స్మూత్ అయిపోతుంది.
ఫుల్ స్మూత్ అయింది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే ఓకే. చూసారు కదా గాయస్, ప్రతి శారీకి ఒక చరిత్ర ఉంటుంది. ఇది కాకతీయుల నాటు రాజుల కాలం నుంచి ఈ ఏరియాలో నేయడం జరుగుతుంది. సో then అందుకే తెలంగాణలో ఈ టస్కర్ శారీకి అంత వాల్యూ అనేది ఉంటుంది. సో then చూడండి, మీకు కావలిస్తే మీరు కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీకు చూపించడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఏమేమి శారీస్ ఉన్నాయి, ఎలాంటి శారీస్ ఉన్నాయి అని చెప్పేసి అని అడుగుతున్నారు కదా. సో then దానికని చెప్పేసి ఈ వీడియో పూర్తిగా చేయడం జరుగుతుంది. ఇంకా ముందు చూపిస్తాను మీకు వీడియో ఎలా ఉంటుంది అనేది. మనం మాట్లాడదాం మళ్ళీ శ్రీనివాస్ గారితో, వాళ్ళ కొడుకు మీ పేరు పేరు విజయ్ కుమార్ తోటి కూడా మాట్లాడదాం.
విజయ్ కుమార్
సరే ఓకే. శ్రీనివాస్ గారు, ఇది అంటే మీరు మీకు కొరియర్ ఫెసిలిటీ చేస్తారు కదా ఎవరికైనా, అంటే ఇంకా వ్యూవర్స్కి ఏంటంటే ఒకవేళ మీ దగ్గరికి వచ్చి మాకు ఇంకో శారీ సైజ్ కొంచెం పెద్దగా ఉండాలని, లేకపోతే ఇంకా ఇట్లా అంచులు వేరే విధంగా ఉండాలని వాళ్ళు ఏ విధంగా చెప్తే వాళ్ళకి మీరు తయారు చేయడానికి రెడీ.
చేస్తాం. ఏ
అంటే మ్యాక్సిమం మీరు ఒక 1 month 20 days అయితే మీకు టైం కావాలి వేసి ఇవ్వడానికి.
కావాలి కావాలి.
Okay okay.
అలా వచ్చి బార్డర్ కానీ ఇంకా పెద్దగా పెట్టమన్నా పెద్దగా, లేకపోతే ఇప్పుడు ఇది 46 ఇంచులు నిలువు ఉంటుంది.
Yes yes.
ఒక్కొక్కరికి 50 ఇంచులు కూడా పెట్టమంటారు.
Okay
50 ఇంచులు కూడా బాగా హైట్ ఉంటే సరిపోదు.
okay.
అత్త కూడా చేసిస్తాం.
ఓకే బ్రదర్, అందరికీ శారీస్ అనేటివి ఎలా ఉంటాయి అనేది పూర్తిగా ఒకసారి వేసి చూపియండి ఎలా ఉంటాయనేది.
ఓకే అండి, ఇది మా దగ్గర ఒక మూడిట్లో ఒక రకమైన శారీ అండి.
ఓకే, టోటల్ ఎల్లోనా?
టోటల్ ఎల్లో అండి. రెండు బార్డర్స్ వస్తాయి, ఒకకెళ్ళి మెరూన్, మరొకెళ్ళి గ్రీన్.
ఓకే ఓకే ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు,
nice.
Body.
Guys తెలిసే, అంటే ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం కాళేశ్వరంలో కళ్యాణానికి మీ దగ్గర నుంచే పట్టు శారీస్ వెళ్తాయి.
మా దగ్గర నుంచి ప్రతి మహాశివరాత్రి అప్పుడు ఉత్సవ విగ్రహాలకు మా దగ్గర నుంచి పట్టు వస్త్రాలు సమర్పిస్తాం కళ్యాణానికి.
ఓకే
మళ్ళీ ఎవరైనా వివాహం కానీ దానికి కానీ ఆర్డర్ ఇస్తే ఎల్లో కలర్ శారీస్ ఇట్లా వాళ్ళు చెప్పిన కలర్ నేసిస్తాం.
ఓకే, అంటే మెయిన్ పెళ్ళిళ్ళకి మెయిన్ అనమాట. ఓకేనా?
పెళ్ళిళ్ళకు మెయిన్
ఓకే, అంటే మీరు పెళ్ళిళ్ళకి కూడా ఎవరికైనా కూడా శారీస్ అనేవి ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి.
ఇవి ఉంటాయి.
మరొక శారీ ఇంకొకటి ఇంకొక రకం చూపిరా.
ఇదొక రకమైన శారీ.
ఓకే, ఇదొక రకమైన శారీయా? ఓకే ఓకే
ఇదో రకమైన శారీ. ఇందులో కొత్తగా ఏం చేసామంటే కోటకొమ్మ మోడల్ పళ్ళులో నేసామండి.
ఓకే, ఇది కూడా మల్టీ కలర్ ఉంటుందా?
మల్టీ కలర్ వస్తుంది.
ఓకే
ఇది డిజైన్,
ఓకే, కోటకొమ్ము డిజైన్ అంటారు దాన్ని.
కోటకొమ్మ డిజైన్. ఇది
ఓకే ఓకే, దీన్ని ఒకసారి మిడిల్ చూపియరా, ఏముంది మధ్యలో ఏముంటుంది? పింక్ కలర్ వస్తుందా? టోటల్ ఏమొస్తుంది colour?
yellow and green multi colour వస్తాయి. ఇట్లా
ఓకే ఓకే, నైస్. చూసారు గైస్, టూ కలర్స్ ఎంత మంచి క్లియర్ కలర్.
రెండు బార్డర్స్ వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసి బాడీ,
ఓకే, పింక్ కలర్ మధ్యలో ఏదో వచ్చింది, అది జాకెట్ క్లాత్, అది blouse.
ఇది బ్లౌజ్.
Okay
ఇది వచ్చేసి blouse
okay okay okay, nice. ఇంకోటి చూపిరా, ఒరిజినల్గా మీరు నేసేది న్యాచురల్గా ఉండే కలర్తో ఉన్న ఒక శారీ చూపించండి.
న్యాచురల్.
చూసారు కదా, ఇది న్యాచురల్గా ప్రకృతి సిద్ధమైన కలర్లు వాడి తయారు చేసిన శారీ. చూడండి ఎలా ఉంది. ఈ పింక్ కలర్ ఇవన్నీ కలర్స్ మొత్తం టోటల్ న్యాచురలే కదా మీరు వాడింది?
ఇది మొత్తం న్యాచురల్ డ్రై అండి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్,
ఓకే ఓకే, బ్లౌజ్ అది. ఓకే
ఇది వచ్చేసి శారీ. మల్టీ కలర్ వస్తాయి, రెండు బార్డర్స్ వస్తాయి.
okay ఓకే, నైస్.
ఎటైనా యూజ్ చేసుకోవచ్చు.
గైస్ చూశారు కదా, మొత్తం టోటల్ మీకు శారీస్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా చూపించడం జరిగింది.
పూలు పోయింది.
ఇంకా వేరే ఏమన్నా ఉంటే అది కూడా చూపిస్తాను. అందరు ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే ప్రైస్ ఎక్కువ ఉంది అంటానికి రీజన్ ఏంటిది అనేది మీకు ఇప్పటికైనా అర్థమై ఉంటుంది. ఇంకా క్లారిటీగా వివరించే ప్రయత్నం చేస్తాను గైస్.
గ్యాస్ మ్యాక్సిమం మీకు అన్ని రకాలైన 3 రకాలైన శారీస్ చూపించడం జరిగింది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ చీర చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ప్రైస్ ఎక్కువ ఉంది అని. ప్రైస్ గాయస్, ప్రైస్ అనేది వాల్యుయేషన్ ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను చూడండి. ఇది పట్టు గూడు, దీంట్లో నుంచి ఇట్లాంటి వాటిని 1200 నుంచి 1500 మధ్యలో వాడి ఒక శారీ అనేది తయారు చేస్తారు. అంటే మ్యాక్సిమం అప్రాక్సిమేట్లీ 9000 రూపీస్ ఓన్లీ పట్టుకే పడుతుంది. వీళ్ళు తీసుకొచ్చి ఉడకబెట్టడం కానీ, దారాన్ని తీయడం, కలర్లు అయితే కలర్లు, ఆర్గానిక్ కలర్లు, వాటిని నేయడము, ఇవన్నీ ఏంటంటే వాళ్ళ కష్టానికి ఒక 1000 రూపాయలకి వీళ్ళకి దక్కుతుంది. అర్థమైందా గాయస్? చూడండి, వీళ్ళు ఇది నేయడానికి కనీసం 1 మంత్ పడుతుంది. ఒక శారీని 20 రోజులు అవుతుంది, ఆ టైంను బట్టి వర్క్ అనేది అంతా ఉంటుంది కాబట్టి. సో then మీకు అందరికీ అన్ని కలర్లు అనేది చూపించడం జరిగింది. దయచేసి చూడండి గాయస్, ఇదే మనం గనక వేరే షాప్ దగ్గరికి వెళ్ళి ఒక బ్రాండ్ లోగో వేసి దీన్ని 20,000కు అమ్ముతారు, అది 20,000 కొంటారు. కానీ డైరెక్ట్గా మీరు ఎక్కడ నేస్తారో అక్కడికి వెళ్ళి తీసుకుంటే it's valuable, మీకు తక్కువ రేట్లో దొరుకుతుంది అనేది నా అభిప్రాయము. మీకు ఎవరికైనా కావస్తే డైరెక్ట్గా Jayashankar bhupalpally మహదేపూర్ మండలంలో మహదేపూర్ దగ్గరికి వచ్చి
టసర్ కానీ
టస్సర్ కాలనీ దగ్గరికి వచ్చేసారని అంటే మన శ్రీనివాస్ గారు ఇల్లు ఎవరు అడిగినా కూడా చెప్తారు. వాళ్ళ దగ్గరికి రండి, వచ్చి మీకు నచ్చిన కలర్. ఇప్పుడు ప్రజెంట్ కూడా మన సార్ దగ్గర కూడా ఒక 30 శారీస్ దాకా ఉన్నాయి. సో then మీకు నచ్చిన శారీ, లేకపోతే మీకు టైం ఉంటే కనుక మీకు వేరే ఇంకేమైనా శారీస్ మీకు నచ్చిన విధంగా తయారు చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది పక్కా అది. సో then miss చేసుకోకండి గాయస్. నాకు తెలిసి I think video అనేది పూర్తిగా చూడండి, చూడకపోతే మాత్రం చాలా మిస్ అవుతారు గాయస్. ఇంకా వేరే పట్టుకు సంబంధించిన వస్త్రాలు ఇంకా వేరే ఏమున్నాయో చూద్దాం పదండి. శ్రీనివాసరావు గారు ఇంకా ఏమిటి చెప్పండి.
సరే. ఇది నేషనల్ కలర్ అండి.
ఓకే
అట్లా దారం తీసిన తర్వాత దీనికి ఏమీ రంగు ఆడలేదు. ఇది original colour, national colour.
okay Okay.
ఇది సెట్టింగ్ క్లాత్కి ఆడతారు కొందరి
Guys చూశారు కదా, న్యాచురల్ అనమాట, ఎలాంటి కలర్ యూజ్ చేయకుండా వచ్చిన పట్టుతో తయారు చేసింది. దీన్ని పైజామాలకు వాడతారు.
పైజామాలు కానీ లాల్చీలు కానీ
Okay
shirting cloth
setting cloth.
okay
తర్వాత దీన్ని 6 మీటర్లు తీసుకొని వర్క్ చేయించుకుంటారు. చీరకు
okay okay
చీరకు కూడా వాడుకోవచ్చు.
కూడా వర్క్ చేయించుకుంటారు.
okay okay okay.
అది ఇది ఒక రకం. ఇది అహింస సిల్క్. ఇది అహింస
అహింస
అహింస,
అంటే పురుగు వెళ్ళిపోయిన తర్వాత చేసిన బాపతి ఇది.
అహింస పట్టు అనేది చాలా ఫేమస్ గైస్. ఇది కూడా దీనికి వాడతారు అంటే జస్ట్ సేమ్ ఇప్పుడు మీరు వేసుకుంది అదే కదా?
సెట్ ఇది ఇప్పుడు వేసుకున్న సెట్ ఇదే.
ఓకే
ఇది కూడా పైజామా లాల్చీలాగా ఆడతారు.
ఓకే
తర్వాత ఈ సూట్ ఇది పెళ్ళిళ్ళకు ఉంటుంది కదా పైజామా, అది ఇట్లా బట్టి కుట్ర ఏమంటారు చూడు,
ఎస్ ఎస్
లాల్చి.
లాల్చి పైజామా అత్త ఆడతారు. ఎక్కువ శాతం మాత్రం సెట్టింగ్కే అవుతుంది.
ఓకే. ఇంకా వేరే?
ఇంకోటి టసర్లో ఇంకోటి ఏంటంటే వెదర్కు అనుకూలంగా చలికాలంలో మన బాడీకి వెచ్చగా ఉంటుంది, సమ్మర్లో కూల్గా ఉంటుంది. వెదర్కి అనుకూలంగా టసర్ మారుతూ ఉంటుంది. మళ్ళీ లైఫ్ వచ్చేసి 10-15 ఇయర్స్ వాష్ చేస్తున్న కొద్దీ గోల్డ్ కలర్ వస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి మా డాడీ షర్ట్ వచ్చేసి 2010లో అప్పుడు కుట్టించాడు. ఇది లైఫ్ బాగుంటుంది టసర్.
ఓకే, ఇంకొకటి ఏముంది ఇంకా? శాలువాలా?
ఇది అండి.
ఇంకోటి శాలువా ఇది.
ఇది ఒక శాలువ. ఇది 2 మీటర్ల పొడుగు ఉంటుంది. అడ్డం వచ్చి 36 ఇంచులు, నడుము అయితే డిజైన్ ఉంటుంది, పవర్సు. ఇది బాడీ. ఇది ఒకటి వచ్చి ఇట్లా.
ఓకే, చాలా బాగుంది. ఎంత ప్రైస్ పడుతుంది ఇది మ్యాక్సిమం?
ఏది? ఇది 1500 పడుతుంది.
ఓకే ఓకే గాయస్, ప్రైస్ విషయంలో ఏదైనా విలువ అనేది ఏంటంటే వీళ్ళకు పట్టుగుళ్ళు వీళ్ళు కొంటారు కదా, దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది ప్రైస్. ఈ సంవత్సరం తగ్గచ్చు, పెరగచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా తగ్గచ్చు, పెరగచ్చు, దాని మీదే వాల్యూ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో then value గురించి మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడమే మంచి పద్ధతి అనేది నా అభిప్రాయం గాయస్. ఓకే అండి Srinivas గారు, మాకు చాలా మంచి ఆలోచనతోటి మంచి అంటే టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేశారని మేము అనుకుంటున్నాము. సో then మీరు వ్యూవర్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే చాలామంది మీకు ఫోన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వచ్చి తీసుకోమని అంటారా?
వచ్చి ఇప్పుడు చాలామంది మీ యూట్యూబ్ చూసి మీరు పెట్టింది చూసి ఫోన్ చేస్తాను, నాకు సెలెక్ట్ చేసుకుంటారు, కొన్ని పోతాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి చెక్ చేసి చూసుకొని చేసుకుంటే సేల్ చూసుకుంటే బాగుంటుంది.
I think పట్టుకు సంబంధించిన ప్రతి మెటీరియల్ కానీ ప్రతి క్లాత్స్ కానీ మీరు చూసే ఉంటారు కదా. సో then Srinivas గారికి కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు పూర్తి వివరాలు ఇచ్చారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేశారు అంటే మాత్రం మీకు ఏ విషయాలు అనేది మీకు పూర్తిగా అర్థం కావు. కోటకొమ్ము శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, ఆర్గానిక్ కలర్స్, న్యాచురల్గా పట్టు, ఎలాంటి కెమికల్ యూజ్ ఉండదు. హిస్టారికల్, ఇది కాకతీయుల కాలం నుంచి ముందు నుంచే వచ్చేది. దేవాలయాలకు కానీ దేవుళ్ళకి కానీ అప్పుడు ఇచ్చేవారు కదా. సో then ఎవరికైనా కావలిస్తే రండి, వాట్సాప్లో ఎవరికి కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. కొరియర్ ఫెసిలిటీ పక్కా చేస్తారు వీరు మీకు. దానికన్నా బెటర్ థింగ్ ఏంటంటే మీరు వచ్చి చూసి తీసుకుంటే it's better thing, ఎందుకంటే చాలా మంచి పద్ధతి అది. సో then మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.